వాళ్ళ అభిమానం.
దగ్గర రేటులో పెడతారా?
టవాలే కప్పుతారు చాలా మంది.
పనికి వస్తున్నాయి శాలువలు అయితే.
ఒక నిమిషం, ఇది లాక్.
మీరు పక్కకు అంతా అంతా పక్కకు.
ఇక వాళ్ళు మాత్రం ఉంటే బాగుంటుంది.
నేను తీసిన.
ఇక నువ్వు మధ్యలో రా ఇక.
ఇయ్యాల ఇయ్యాల ఇప్పుడు ఇస్తాడు. ఎవరికి ఏడు
అది అవసరమా?
ఇవాళ అదే ఇవాళ అదే ప్రోగ్రామ్.
ఏడుస్తాడు కాకుండా ఒకటే పని.
బరోడా ఉంది కదా, సూపర్ ఇన్ఛార్జ్ ఆయనే.
ఆయన బ్లాక్ ఇన్ఛార్జ్, section section.
ఎందుకట్లా?
Rathod Rathod వెళ్ళు.
అలా పని వాళ్ళ విలేకరు రెండా?
ఆ, రెండు.
ఉమ్, రెండు.
అందరు సైడ్ ఉంటేనే విలేకరు నడుస్తారు, లేకపోతే విలేకరికి ఏముంటది? ఏదో సైడ్.
ఇద్దరు పిల్లలు అమెరికాకు తోలిండు అన్న.
హోమ్ షీట్ అంతే ఉంటుంది. నీకు మామూలుగా నీకు బ్యానర్ వేరు, అది వేరు. అది దానికి చేసి
రోజ్ బై చలో.
ఎంత?
దా గౌస్.
ఏ రాదే.
జూనియర్.
ఏ రికమెండేషన్ దానికే ఉంటుంది. అది పని చేసుకునేదే కదా, రికమెండేషన్ ఏముంటుంది? అటు ఇటు నేను చెప్తా. రాదు రాదే నీకు అట్లా చెప్పా నేను, అంత డిఫరెంట్ చెప్తా.
అందరినీ గ్రూప్ దిగండి. ఎట్లా ఇంకా మంచిగా మంచిగా ఒక్క నిమిషం అన్న.
చేసిన ప్రెస్ మిత్రులందరికీ, ప్రింటింగ్ అండ్ ప్రెస్ మిత్రులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు సందర్భం ఏంటంటే జా అంతర్జాతీయ ప్రెస్ దినోత్సవం కాబట్టి మా యొక్క చిన్న కానుకగా ప్రెస్ విలేకరు తూప్రాన్ మండల్ విలేకరులందరినీ ఇక్కడికి ఆహ్వానించి మేము చిన్న సత్కరించ సత్కరించుకోవడం జరిగింది. ప్రెస్ వాళ్ళు బాగుంటేనే సమాజం బాగుంటుందని, ఎందుకంటే ప్రతి ఒక్కటి సో విలేజ్లో ఏం జరిగినా, చిన్న పెద్ద ఏదన్నా గొడవలు జరిగినా, యాక్సిడెంట్ జరిగినా ప్రతి ఒక్కటి ప్రెస్ ద్వారానే మనకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరినీ ఇక్కడికి పిలిచి మేము చిన్న సత్కరించుకోవడం జరిగింది. దీంతో పాటు అందరికీ వచ్చిన విలేకరులందరికీ శుభాకాంక్షలు.
ఈరోజు అంతర్జాతీయ పత్రికా విలేకరుల ఆ, దినోత్సవం. అంటే పత్రికా విలేకరులు ప్రతిదీ ఇప్పుడు మనం అంతర్జాతీయంగా ఒకసారి కూతురు దినోత్సవం, ఒకసారి మన ఫాదర్స్ డే, మదర్స్ డే ఎట్లా జరుపుకుంటున్నామో ఈరోజు పత్రికా విలేకరుల దినోత్సవం కాబట్టి మన మిత్రులు జానకరాములు గారు, మరి ఇంకా అందరూ పేర్లు కొంతమంది తెలుసు, కొంతమంది ప్రశాంత్, తమ్ముడు సీను, గౌడ్ సాబ్, వీళ్ళందరూ భాస్కరు, వీళ్ళందరినీ అందరు తూప్రాన్ విలేకరులు అందరికీ మా దుర్గామాత రియల్ ఎస్టేట్ తరఫున మన అందరం విలేకరులకు ఈరోజు, ఎందుకంటే విలేకరులు లేని సమాజంలో మరి మంచి చెడులు ఎవరికి తెలివయి కాబట్టి మరి విలేకరులకు మా దుర్గామాత రియల్ ఎస్టేట్ తరఫున సన్మానం, ఒక చిరు సన్మానం చేయాలని చెప్పి అనుకున్నాం. దానికి ఏంటంటే సమాజంలో ప్రతిదీ ఏది అవినీతి జరుగుతున్నా, ఏది మంచి చేయాలన్నా వెలికి తీసేదంతా విలేకరులే. ఇలాగే ఈ ప్రతి ఇప్పుడు చాలా, ఎందుకంటే విలేకరులకు ఈ యూట్యూబ్ ఛానల్స్ ఇవన్నీ వచ్చినాక విలేకరులకు ప్రజలకు సంబంధాలు కొంచెం తక్కువవుతున్నాయి కాబట్టి మేము ప్రత్యేకంగా ఇలా విలేకరులను సన్మానించాలని ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ కార్యక్రమం దిగ్విజయం చేసిన ఇక్కడ విచ్చేసిన మీ విలేకరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆ, అలాగే ఈ మళ్ళా మళ్ళా సంవత్సరం ఇలాగే ప్రతి సంవత్సరం తూప్రాన్లో ఇదే కొనసాగించాలని అనుకుంటున్నాము. ఈ అందరు మీ సహకారంతో ఇట్నే మీ అందరు ఎల్లవేళ మీ సహకారం ఉండాలని కోరుకుంటున్నాను.
జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా నా సహచర జర్నలిస్ట్ మిత్రులందరికీ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు నాడు మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇరవై నాలుగు గంటలు ఆహర్నిశలు కృషి చేస్తూ సమాజం కోసం సమాజ సేవలో నిమగ్నమై ఎలాంటి స్వలాభాపేక్ష లేకుండా చేస్తున్నటువంటి ఈ యజ్ఞంలో పత్రికా ద్వారా మనం అందిస్తున్నటువంటి వార్తలతో ఎంతోమంది జీవితాలు వెలుగులు నింపుతున్నటువంటి ఈ శుభ సందర్భంగా, జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా మనల్ని ఈ విధంగా గుర్తించి మన సేవలను గుర్తించి సన్మానించినటువంటి గౌరవనీయులు శ్రీ కైలాస్ రామచందర్ గారు, అలాగే గౌరవనీయులు శ్రీ బుడ్డ భాగ్యరాజ్ గారు, అలాగే కుమార్ రమేష్ గారు, ముఖ్యంగా మన ప్రైవేట్ డాక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ అప్సర్ గారు, అలాగే బలరాం రెడ్డి గారు, యాదగిరి గారు, వాళ్ళందరికీ కూడా మా తూప్రాన్ ప్రెస్ క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, వారిని నిజంగా ఇలా ఇలా ఇలాంటి సమాజంలో మనం చేస్తున్న సేవలను గుర్తించి మనల్ని గౌరవించడం నిజంగా వారందరినీ కూడా అభినందించాలన్న అవసరం ఉంది. వారికి మా ప్రెస్ క్లబ్ తరఫున మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.